పూర్వకాలంలో పాటలీపుత్ర నగరంలో చాణక్యుడు తన నిరాడంబరమైన ఇంటిలో నివసిస్తున్నాడు. ఆయన ప్రధాన మంత్రిగా ఉన్నప్పటికీ రాజభోగాలకు దూరంగా జ్ఞాన సంపదను మాత్రమే నిజమైన ఆస్తిగా భావించేవాడు. ఆ నగరంలోనే సుశీలుడు అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా నిదానస్థుడు, ఏ పని చేసినా తొందరపడేవాడు కాదు. అతనికి చాలా పేదరికముండేది. పూట గడవడమే కష్టంగా ఉండేది. సుశీలుడు తన పేదరికాన్ని పోగొట్టుకోవడానికి అనేక మార్గాలు వెతికాడు, కాని ఏవీ ఫలించలేదు. చివరికి నగరంలో అత్యంత జ్ఞాని అయిన చాణక్యుడిని కలిసి ధనవంతుడు కావడానికి సలహా అడగాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు సుశీలుడు చాణక్యుడి ఇంటికి వెళ్లి ఆయన పాదాలకు నమస్కరించి, మహాత్మా, నేను చాలా పేదవాడిని. నా కుటుంబానికి కనీస అవసరాలు కూడా తీర్చలేకపోతున్నాను. దయచేసి నాకు ధనవంతుడు కావడానికి ఒక మార్గం చూపించండి అని వేడుకున్నాడు. చాణక్యుడు సుశీలుడిని పరీక్షించాలని నిశ్చయించుకున్నాడు. ఆయన సుశీలుడితో, నేను నీకు ఒక సలహా ఇస్తాను. కాని దానిని నీవు శ్రద్ధగా, సమయానికి పాటించాలి. పాటించగలవా అని అడిగాడు. సుశీలుడు తల ఊపి, తప్పకుండా స్వామీ, నేను మీ ప్రతి మాటను పాటిస్తాను అని చెప్పాడు. చాణక్యుడు సుశీలుడిని ఒక మంత్రం ఉపదేశించి, నీవు ఈ మంత్రాన్ని రోజుకు 100 సార్లు జపిస్తూ నగర శివారులో ఉన్న పాడుబడిన బావిలో వెతికితే నీకు ధనం దొరుకుతుంది. కాని గుర్తుంచుకో, ఈ పనిని ప్రతిరోజూ సూర్యోదయం కంటే ముందే పూర్తి చేయాలి. ఒకవేళ ఏ రోజునైనా నీవు సూర్యోదయం తర్వాత వెళితే బావిలో నీకేమీ లభించదు అని చెప్పాడు. సుశీలుడు సంతోషంగా చాణక్యుడికి నమస్కరించి ఇంటికి తిరిగ వెళ్లాడు. మరుసటి రోజు ఉదయాన్నే అతను మంత్రాన్ని జపిస్తూ బావి వద్దకు వెళ్లాడు. కాని అతను అలసట వల్ల ఆలస్యంగా వెళ్లాడు. సూర్యుడు అప్పటికే ఉదయించాడు. బావిలో చూస్తే అక్కడ కేవలం నీళ్లు మాత్రమే ఉన్నాయి. నిరాశతో ఇంటికి తిరిగ వెళ్లాడు. మరుసటి రోజు కూడా అదే జరిగింది. సుశీలుడు నిద్రమత్తులో ఉండి ఆలస్యంగా వెళ్లాడు. బావిలో ఏమీ దొరకలేదు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. సుశీలుడు చాణక్యుడి వద్దకు వెళ్లి, స్వామీ, మీరు చెప్పినట్లు నేను ప్రయత్నిస్తున్నాను, కాని నాకు ఏమీ దొరకడం లేదు. బహుశా నా అదృష్టం బాగాలేదేమో అన్నాడు. చాణక్యుడు సుశీలుడిని మందలించి, అదృష్టం అనేది ఆలస్యంగా వచ్చేవారికి దొరకదు. సూర్యోదయం కంటే ముందే వెళ్లమని చెప్పాను కదా, నీవు ఆ పని చేయకుండా ఎలా ఫలాలను ఆశిస్తావు అని ప్రశ్నించాడు. సుశీలుడు తన తప్పును గ్రహించి పట్టుదలతో మరుసటి రోజు నుండి సూర్యోదయానికి చాలా ముందుగానే లేచి బావి వద్దకు వెళ్లి మంత్రం జపించడం మొదలుపెట్టాడు. ఇలా నెల రోజులు చేశాడు.
కాని ఏమీ దొరకలేదు. అతను మరలా చాణక్యుడి వద్దకు వెళ్ళి, స్వామీ, నేను ఇప్పుడు సమయానికి వెళ్తున్నాను. కాని ఇప్పటికీ ఏమీ దొరకడం లేదు. బహుశా మీ మాటల్లో మాయ ఏదైనా ఉందా అని అడిగాడు. చాణక్యుడు చిరునవ్వు నవ్వి, నీవు ప్రతిరోజూ బావి వద్దకు వెళ్తున్నావు కదా, ఆ బావి లోపల ఏదైనా మార్పు గమనించావా అని అడిగాడు. సుశీలుడు ఆలోచించి, స్వామీ, మొదట్లో పాడుబడిన బావి చుట్టూ ముళ్లపొదలు, చెత్త ఉండేవి. కాని ఇప్పుడు నేను వాటిని తొలగించి బావిని శుభ్రం చేశాను. నీరు కూడా స్వచ్ఛంగా మారింది అని చెప్పాడు. చాణక్యుడు, నీవు బావిని శుభ్రం చేయడం వల్ల ఆ బావి నీరు ఇప్పుడు చాలా విలువైనది. ఆ నీటిని నీవు పొలాలకు పారించి పంటలు పండించు. నీవు నిజాయితీగా కష్టపడి పనిచేస్తే నీ సంపద పెరుగుతుంది. నిజమైన సంపద శ్రమతోనే వస్తుంది అని చెప్పాడు. సుశీలుడు చాణక్యుడి మాటల్లోని నీతిని గ్రహించి బావిలో నీటిని పొలాలకు పారించాడు. అతను కష్టపడి పనిచేసి మంచి పంటలు పండించి ధనవంతుడుగా మారాడు. అప్పటినుండి అతను ఎప్పటికీ సోమరిగా ఉండకుండా కష్టపడి పనిచేస్తూ చాణక్యుడి జ్ఞానానికి కృతజ్ఞతలు చెప్పాడు. నీతి: నిజమైన సంపద సులువుగా రాదు, దానిని కష్టపడి సంపాదించాలి. జ్ఞానం, క్రమశిక్షణతో కూడిన శ్రమే నిజమైన విజయాన్ని అందిస్తుంది.